హాయ్ అండి, నేను మీ Gayatri. Welcome back to our channel Gayathri Pattipati. ఈ వీడియోలో నేను వినాయక చవితి కోసం చేసుకున్న షాపింగ్ అండ్ నైవేద్యాలు, నేను వినాయక చవితి రోజు చేసుకున్న పూజ గురించి అయితే మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిద్దామనేసి ఈ వీడియో అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ ఈ వీడియోలో నేను వినాయక చవితి కోసం అని చెప్పేసి షాపింగ్కి అయితే వెళ్ళేసామండి. వినాయకుడి విగ్రహము అండ్ పూజ కోసం కావాల్సిన వస్తువులన్నీ కూడా తీసుకోవాలనేసి టాక్లాక్ దగ్గరున్న అనంతపూర్లో ఉన్న టాక్లాక్ దగ్గరకైతే వచ్చేసామండి. ఇక్కడ అన్నీ కూడా ఒకే చోటే దొరికేస్తాయండి మనకి. ఫ్లవర్స్ కానీ, వినాయకుడి విగ్రహం కానీ, ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా ఒకే చోటే దొరుకుతాయని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసామండి. అన్నీ కూడా చూస్తున్నాను. ఇప్పుడు విగ్రహం తీసుకుందాము అనేసి ఫస్ట్ విగ్రహం అయితే తీసేసుకుందాం అనేసి లోపలికైతే వెళ్ళామండి. ఇక్కడ చాలా మట్టి విగ్రహాలు అండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్తో విగ్రహాలన్నీ కూడా పెట్టారండి. కాకపోతే నేను మట్టి విగ్రహం అయితే తీసుకుందాం అనేసి మట్టి విగ్రహం దగ్గరకైతే వెళ్ళేసి ఉన్న చోటుకండి, మట్టి విగ్రహాలు ఉన్న చోటుకి వెళ్ళి నాకు నచ్చిన విగ్రహం అయితే తీసేసుకున్నానండి. మట్టి విగ్రహమే తీసుకున్నానండి. అండ్ అలాగే కావాల్సిన ఫ్రూట్స్ అండి. వినాయకుడికి మనము ఐదు రకాల ఫ్రూట్స్ అయితే పెడతాం కదండి, కాబట్టి ఐదు రకాల ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. గరిక అవన్నీ కూడా తీసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. నేను తీసుకున్నవన్నీ కూడా మరుసటి రోజుకి కదండి, అందుకు ఫ్రెష్గా ఉండాలి అనేసి నేను ఒక తడి క్లాత్లో అన్నీ వేసేసి మామిడాకులు కానీ స్వామివారికి ఏమేమి తెచ్చుకున్నానో అన్నీ కూడా అండి. మనము స్వామివారికి గరిక, జిల్లెడు పూలు అన్నీ పెడతాం కదండి, అవన్నీ కూడా ఇలా తడిబట్ట పెద్దగా పరిచేసి మొత్తం అన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నానండి. తరువాత ఫెస్టివల్ రోజు హడావిడి లేకోకుండా ముందు రోజే కూడా నేను ఇలా గడపకు వేయడానికి చెండు పూలు అయితే తెచ్చుకున్నానండి. ఇలా అన్నీ కూడా మాలలుగా చేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఇది మరుసటి రోజు అండి, అంటే పండుగ రోజు ప్రొద్దున్నే లేవగానే ముందుగా బయట అయితే క్లీన్ చేసేసుకొని ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. గడప అంతా కూడా క్లీన్ చేసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ మా వారు హెల్ప్ చేస్తున్నారండి. మామిడాకులన్నీ కట్టడానికి కూడా తోరణాలన్నీ కూడా కట్టేస్తున్నారు ఆయనే. ఇలా మామిడాకులన్నీ కూడా కట్టేసుకొని మాలలు అయితే వేస్తున్నారండి. చెండు పూల మాలలు అయితే వేసేసుకుంటున్నారు. నేను తర్వాత వంటకైతే వెళ్ళిపోయానండి. ఫస్ట్ అయితే నైవేద్యాలన్నీ చేసుకున్న తర్వాత పూజ అయితే చేసుకుందామని చెప్పేసి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ నువ్వుల లడ్డు అయితే చేస్తున్నానండి. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో నువ్వుల్ని వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని చల్లారిన తర్వాత ఇలా మిక్సీకి పౌడర్ లాగా వేసుకొని అందులోకి కావాల్సినంత బెల్లం అయితే వేసుకొని మిక్సీ పట్టేయండి.
ఇలా మిక్సీ చేసి కొంచెం వేడిగా ఉండగానే లడ్డూలు అయితే చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇలా నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. తర్వాత చింతపండు పులిహోర అండి. స్వామివారికి పులిహోర అయితే పెడుతున్నానండి. ఇలా పులిహోర కూడా ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత కందిపప్పు ఉడికిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళతోనే నేను రసం అనేది పెట్టేసుకున్నానండి. తర్వాత ఇక్కడ స్వామివారికి నైవేద్యంగా కుడుములు అయితే పెడతాం కదండి మనము, కుడుములు కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. నైవేద్యాలన్నీ చేసిన తర్వాతనే పూజ రూమ్లోకి అయితే వెళ్ళానండి. ఇక్కడ పూజ కోసం అని చెప్పేసి ఫస్ట్ అరటి పిలకలు అయితే కడుతున్నానండి. మా వారైతే హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ అరటి పిలకలు కట్టుకున్న తర్వాత దేవుడి విగ్రహం కోసం విగ్రహం పెట్టాలి కదండి, కాబట్టి నేను అక్కడ పసుపు అయితే రాస్తున్నానండి. మా సీజుగాడండి నాకు మార్నింగే అస్సలు పని చేసుకొని లేదు, విసిగిస్తూనే ఉన్నాడు. నేను ఇక్కడ పసుపు అయితే రాసేసుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ముగ్గు వేసుకొని ఆ ముగ్గులోకి కొన్ని బియ్యం అయితే పోస్తున్నానండి. విగ్రహం కింద బియ్యం వేయాలి కదండి, బియ్యం అయితే పోసేసుకొని చుట్టూ గరికైతే పెట్టేసుకున్నానండి. స్వామివారికి గరిక అంటే చాలా ఇష్టం కదండి, కాబట్టి నేను గరిక అయితే చాలా ఎక్కువ తెచ్చుకున్నానండి. ఇలా చుట్టూ కూడా గరిక పెట్టేసుకొని విగ్రహాన్ని పెట్టుకొని స్వామివారికి కొంచెం పసుపు రాసి బొట్టు అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత నేను తెచ్చుకున్న పూలతోనే స్వామివారిని అయితే అలంకరిస్తున్నానండి. ఇలా ఇక్కడ కింద అరటి ఆకులన్నీ వేసేసి నైవేద్యాలు అయితే పెట్టుకుంటున్నానండి. స్వామివారికి చేసిన నైవేద్యాలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఐదు రకాల ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను. తర్వాత పులిహోర, కుడుములు, ఉండ్రాళ్ళు, నువ్వుల లడ్డు అండి అన్నీ కూడా చేసుకొని నా పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. స్వామివారికి ఫస్ట్ దీపం అయితే పెట్టేసుకొని ధూపం అయితే చూపించుకున్నానండి. తర్వాత గరికతో అష్టోత్తరాలు అయితే చదువుకున్న తర్వాత ఇలా పూజ అయిపోయిన తర్వాత టెంకాయ అయితే కొట్టేసుకున్నానండి స్వామివారికి. తర్వాత లాస్ట్లో హారతి అయితే ఇచ్చేసుకున్నానండి. పిల్లల బుక్స్ అయితే పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. నా వినాయక చవితి రోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి స్వామివారిది.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్న తర్వాత ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ పూజ కోసం అనేసి రెడీ అవుతున్నాను. ఇది నేను vinayaka chavithi ఫెస్టివల్ కోసం అనేసి మింత్రా నుంచి అయితే డ్రెస్ తీసుకున్నానండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ అండి. ఇది త్రీ పీస్ సెట్ ఏనండి, టాప్, బాటమ్ అండ్ దుప్పటా. ఇది చాలా బాగుందండి, చాలా కంఫర్ట్ ఉంది డ్రెస్ వచ్చేసి. ఇది ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండి. చాలా బాగుంది డ్రెస్ వచ్చేసి. ఈవినింగ్ పూజ కోసం అని చెప్పేసి రెడీ అయిపోయానండి. ఈవినింగ్ అండి, వినాయక స్వామిని కదిలిచ్చి మా వీధి చివరిలో వినాయకుడిని అయితే పెట్టారండి. అక్కడ పెట్టేసి రావాలి అనేసి పూజ అయితే చేసుకుంటున్నాను. ఈవినింగ్ పూజ వచ్చేసి మా చిన్నోడు చేశాడండి. నేనే చేస్తాను అనేసి మా చిన్నోడైతే చేశాడు. అక్కడ పాలైతే నైవేద్యంగా పెట్టేసుకొని స్వామివారికి అయితే టెంకాయ అయితే కొడుతున్నాడండి. ఇలా టెంకాయ కొట్టేసేసి ఒక్కసారి స్వామివారికి హారతి ఇచ్చుకున్నామండి.
జై గణేష, జై కొట్టు గణేష, జై కొడత గణేష. పతి మొప్ప మోరియా.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారిని అయితే కదిలిచ్చామండి.
గణపతి బప్ప మోరియా. గణేష జై కొడత గణేష.
ఇలా మా వినాయకుడిని అయితే తీసుకొని వీధి చివరిలో ఉన్న మా వినాయకుని దగ్గర అయితే పెట్టేసి వచ్చామండి.
గణపతి బప్ప మోరియా. బప్ప మోరియా.
తర్వాత అక్కడే దర్శనం చేసుకొని స్వామివారిని ఇంటికైతే వచ్చేసాము. తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. నాకు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు అమ్మ వాళ్ళు చీర పెడతారండి. కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. ఇక్కడ అమ్మ వచ్చేసి నాకు చీర అయితే పెడుతుందండి. ఇలా ప్రతి ఇయర్ అండి, ప్రతి వినాయక చవితి రోజు కూడా నాకు అమ్మ చీర అనేది పెడుతుందండి.
చూసారు కదండి వినాయక చవితి రోజు నేను చేసుకున్న పూజ అన్నీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి.